దేశంలో ప్రజలందరూ కూడా ఉగ్రవాదాన్ని ఏ విధంగా తరిమి కొట్టాలి పాకిస్తాన్ మీద యుద్ధంలో ఏ విధంగా గెలవాలి ఉగ్రవాదాన్ని ఏ విధంగా నిర్మూలించాలని అందరూ కూడా ఆలోచన చేసి ధైర్యంగా బయటకు వచ్చి కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా సైనిక బలగాలకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పార్టీ మీద ఆ పార్టీ నాయకుల మీద ప్రతీకార దాడులు ఎలా చేయాలి ప్రతీకారం తీర్చుకోవాలి అని కుట్రలు చేస్తా ఉన్నారు అందుకే అంటా ఉన్నాం దేశం మొత్తం యుద్ధం గురించి ఆలోచిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం పగా ప్రతీకారాలతో పాలన చేస్తా ఉన్నారని చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు చర్యలు వెరితలలు వేస్తా ఉన్నారు వెరితలలు వేస్తా ఉన్నాయి ఆయన నిన్న మా పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి విడుదల రజనీ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మీద మరి పోలీసులు వ్యవహరించిన తీరు అత్యంత దురదృష్టకరం దీని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా వారి పట్ల పోలీసులు వ్యవహరించిన తీరుని రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు అందరూ కూడా చూశారు ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తా ఉన్నారు ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు మాజీ మంత్రిని కూడా చూడకుండా మహిళ అని కూడా చూడకుండా పోలీసులు ప్రదర్శించినటువంటి వైఖరిని వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం వారి తీరు అత్యంత అభ్యంతరకరం మేము ఈ రోజున ఒకటే అడుగుతా ఉన్నాం మాజీ మంత్రి గారి పిఏ రజనీ గారి పిఏ శ్రీకాంత్ ని అసలు అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉంటే రజనీ గారి ప్రశ్నించారు ఏ కేసు కింద వారిని తీసుకెళ్తా ఉన్నారు ఎందుకు తీసుకెళ్తా ఉన్నారు అని అడిగితే నేరమా పోలీసుల్ని ప్రశ్నిస్తే మరి మహిళలను కూడా చూడకుండా తోసేసి దౌర్జన్యంగా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అసలు ఫిర్యాదు ఇచ్చిన అరగంటకే మాజీ మంత్రి విడుదల రజనీ గారి క్యాన్వాయి అనుసరించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ఫిర్యాదు అందంగానే మీరు కనీసం విచారణ చేయకుండా ఫిర్యాదులో ఏముందో చూడకుండా మీరు మంత్రి మాజీ మంత్రి గారు క్యాన్వాయిని అనుసరించడం కరెక్ట్ కాదు చట్టానికి వ్యతిరేకం ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కనీసం అందులో ఉండేటువంటి మీరు అవగాహన చేసుకోకుండానే ఏ విధంగా అరెస్ట్ చేస్తారు మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేసింది సాయంత్రం ఏడు గంటలకు కదా మీకు ఫిర్యాదు వచ్చింది ఉదయం పది గంటలకు పదకొండు గంటలకి ఈ మధ్యలో చాలా వ్యత్యాసం ఉంది ఎనిమిది గంటల సమయం ఉంది అయినా కూడా మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండానే అత్యంత అత్యంత దౌర్జన్యంగా మరి కారులోకి దూరి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం శ్రీకాంత్ ఏమొచ్చిందో పోలీస్ శాఖ ప్రజలకు సమాధానం చెప్పాలి ప్రజలకి సమాధానం చెప్పాలి కనీసం ఆరోపణలో ప్రాథమిక వివరాలు ఉన్నాయా లేవా చట్ట ప్రక్రియలో ఈ ఆరోపణలు నిలబడతాయా లేదా అనేటువంటి కనీస అవగాహన కూడా లేకుండా మీరు ఇంత దారుణంగా ప్రవర్తించడాన్ని ముక్త కంఠంతో వైఎస్ఆర్ కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తా ఉన్నారు సోషల్ మీడియాలో ఏదో కొన్ని పోస్ట్లు పెడితే ఏదైనా మాట్లాడితే ఎంత దారుణంగా ప్రవర్తిస్తారా ఎంత దారుణంగా ప్రవర్తిస్తారా ఒక శ్రీకాంత్ విషయంలోనే కాదు కదా నిన్న కంతేర్ లో వైఎస్ఆర్ సిపి పార్టీ చెందినటువంటి ఎంపీటీసీ కల్పన గారు గణిత సామర్జిక మాధ్యానికి రాత్రి మూడున్నరకి వాళ్ళ ఇంటికి వెళ్లి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీద కూడా అవకాశం ఇవ్వకుండా అరెస్ట్ పోలీస్ తీసుకెళ్లడం ఏంటి మీరు కూడా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి అరెస్ట్ చేసినట్టు చూపించారు మీరు రాత్రి మూడింటికి వెళ్లి ఉదయం ఆరికి అరెస్ట్ చేసినట్టు చూపిస్తారా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నారు మహిళల పట్ల ఇంత దురుసుగా ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ ఖండించాలి చంద్రబాబు చేస్తున్న మోసం సామాజిక మాధ్యమాల ద్వారా నిలదీస్తున్న ప్రతి ఒక్కరిని ఈ రోజున వ్యక్తిగతంగా హింసించేందుకే అధికారాన్ని అడ్డం పెట్టుకుంటున్నారన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి అలాగే సోషల్ యాక్టివిస్ట్ కర్రీ భాస్కర్ కావచ్చు అదేవిధంగా వైఎస్ఆర్ సిపి యాక్టివిస్ట్ అయినటువంటి మహాలక్ష్మి గారు ఆమె కుమార్ కింద చాలా మందిని అక్రమంగా అరెస్ట్ చేస్తాం ఇది అంత మంచి పద్ధతి కాదని కూడా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం పోలీస్ శాఖ కూడా చట్టానికి లోబడి పనిచేయాలి ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు అయితే మీరు తప్పనిసరిగా నోటీసులు ఇవ్వాలనుంది సుప్రీంకోర్టు ఈ అంశాన్ని చెప్పింది మీరు ఎందుకో అంశాలని మీరు అనుసరించట్లా ఎందుకు అనుసరించట్లా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తే ప్రజలు తిరగబడతారు కూటమి ప్రభుత్వాన్ని కొడతారని కూడా హెచ్చరిస్తాను ఈ రోజు అధికారం ఉంది మనం ఏదైనా చెయ్యొచ్చు ఎట్లాగైనా సరే ఎవరి మీద దాడి చేయొచ్చు అనుకుంటే ఇది ఎల్ల కాలం సాగదని కూడా మేమైతే హెచ్చరిస్తా ఉన్నాం ఒక పక్కన దేశంలో అందరూ చూస్తా ఉన్నారు ఉగ్రవాదులు మహిళల వాళ్ళ కుటుంబ సభ్యుల ముందే దారుణంగా చంపేసి ఆ మహిళల యొక్క నుదుట కదా ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఉగ్రవాదం మీద పోరాటం చేస్తా ఉంటే మహిళా పైలట్లు కూడా పాకిస్తాన్ మీద దాడులు చేస్తా ఉంటే ఉగ్రవాదుల్ని నిర్మూలిస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం మహిళల మీద ఇంత దారుణంగా పోలీస్ శాఖ వారు ప్రవర్తించడాన్ని అందరూ గమనిస్తా ఉన్నారు ఇది అంత మంచి పద్ధతి కాదని కూడా హెచ్చరిస్తా ఉన్నా అంత మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తా ఉన్నాం మహిళల ఆత్మ గౌరవాన్ని వారి యొక్క హక్కుల్ని రాసేటువంటి మీకు తప్పనిసరిగా రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరూ కూడా తగిన రీతిలో బుద్ధి చెప్తారు ఇంతవరకు ఎక్కడైనా సరే మీరు హాస్టల్లో ఆడపిల్లలు బాత్రూమ్ లో కెమెరాలు పెడితే ఎక్కడైనా సరే న్యాయం చేయగలిగారా ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద దాడులు జరుగుతున్నాయి యువతల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి రేపు ఘటనలు జరుగుతూ ఉన్నాయి అనేక ఘటనల మీద మీరు సరైన స్పందించలేకపోయారు మహిళలకు ఎందుకు అండగా నిలబడలేకపోయారు వారికి రక్షణ ఎందుకు కల్పించలేకపోతా ఉన్నారు కూటమి ప్రభుత్వం మహిళల రక్షణ మీద దృష్టి సారించకుండా కేవలం వైఎస్ఆర్ సిపి పార్టీ చెందినటువంటి మహిళా నేతలను కూడా ఇష్టానుసారం టార్గెట్ చేసి వారి యొక్క ఆత్మ గౌరవానికి భంగం కల్పిస్తే మీకు పతనం తప్పదని కూడా హెచ్చరిస్తాం